అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా దహించి వేస్తుంది అలాగే భస్మాన్ని తెలిసి ధరించినా తెలియక ధరించినా ధరించిన వారికి పవిత్రతను చేకూరుస్తుంది దీనినే శివపురాణం విద్యేశ్వర సంహితలో ఈ విధంగా చెప్పబడింది జ్ఞానతో జ్ఞానతో వాపి వహ్నిదాహ సమం యథా జ్ఞాన జ్ఞాన ధృతం భస్మ నరం ಅಲಾಗೆ ಯಾನಿ ಪೀರ್ಥಾನಿ ಲೋಕೇ ಯಸ್ಮಿನ್ ಗಂಗಾದ್ಯಾ ಸರತಸ್ಯಾಃ ಸ್ನಾತೋ ಭವತಿ ಸರ್ವತ್ರ ಲಲಾಟೆ ಯಸ್ತ್ರಿಪುಂದ್ರಧತ ఈ భూమిపైన గంగా మొదలగు పవిత్ర నదులు ఎన్ని ఉన్నాయో వాటన్నిటి ఎందు స్నానం చేసిన పుణ్య ఫలితము భస్మమును మూడు రేఖలుగా ధరించడం చేత కలుగుతుంది త్రిపుండ్రం కురుతేయస్తు భస్మన విధి పూర్వకం మహాపాతక సంఘాతైర్ముచ్యతే చోపపాతకై విధిపూర్వకముగా విధి పూర్వకముగా మూడు రేఖలుగా భస్మాని నృదుటి మీద ధరించడం వల్ల పంచమహాపాతకములు మరియు మనం తెలిసి తెలియక చేసిన పాపములన్నీ చెప్పింది పవిత్రత చేకూరుతుంది